Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము పర్ఫెక్ట్ కొలతలతో బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ అందరికీ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ని అయితే ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఓపెన్గా ఉన్న సైడ్స్ వచ్చేసి మనకి ఆపోజిట్ సైడ్లో ఉండేటట్లుగా చూసుకొని ఈ విధంగా పరుచుకోవాలన్నమాట. ఇది వచ్చేసి 26 సైజ్ బ్లౌజ్ అండి, అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. దీని యొక్క పొడవు వచ్చేసి 14 ఇంచెస్ అనమాట. ఈ యొక్క 14 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేశానండి. కింది వైపును కూడా మనము క్రాస్ ఏమన్నా ఉందేమో చూసుకోవడం కోసం ఈ విధంగా స్కేల్ సహాయంతో ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇది వచ్చేసి 26 సైజ్ బ్లౌజ్ కాబట్టి బై 4 అనేది చేసుకోవాలన్నమాట. అంటే 6.5 అనేది కింద ఒక మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక 1 ఇంచ్ అనేది మనము టక్సుల కోసము, అలాగే ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఈ విధంగా మనము 3 మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఫుల్ షోల్డర్ అనేది ఇక్కడ మార్కింగ్ చేయాలన్నమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. షోల్డర్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్, షోల్డర్ డౌన్ వచ్చేసి మనకి 5.5, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. అలాగే నడుము వెడల్పు అనేది మనం 4.5కి మార్కింగ్ చేసామన్నమాట. ఈ యొక్క నెక్ కింది వైపున వచ్చేసి మనము 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము బాక్స్ షేప్లు అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకున్న దాంట్లో మనము ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. దానికోసము మనము కింద నడుము లూజ్కి +1 అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుందండి. అదేవిధంగా చంక దగ్గర మనము 1.25 ఇంచులు అనేది క్రాస్ లైన్ అనేది డ్రా చేసుకుని ఈ విధంగా మనము చంక అనేది డ్రాయింగ్ వేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు చేసుకున్న మార్కింగ్ అనేది నడుము లూజుకి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఈ యొక్క చంక రౌండ్ అనేది మరలా ఇంకొకసారి చూసుకొని మనము ఈ యొక్క డ్రాయింగ్ అయితే వేసుకోవాలండి. ఈ డ్రాయింగ్ అనేది మనం నడుము లూజుకి సరిపోవాలన్నమాట. అప్పుడే మనము కటింగ్ అనేది కరెక్ట్గా చేసినట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ విధంగా నెక్ వైపు కూడా వి షేప్ అనేది డ్రా చేసుకొని ఈ యొక్క బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము చంక వైపు మనము ఇక్కడ అనేది ఒక టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాన్ని సేమ్ అదే విధంగా మనము డ్రాయింగ్ అయితే వేయాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ ఎవరికైనా 6 ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ డీప్ ఇష్టపడే వారికి 7 ఇంచెస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి మనము 12.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత మనము మెయిన్ డాట్ కోసము 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము హుక్ పట్టి కాదా పట్టి సైడు 5 ఇంచెస్కి అనేది మార్కింగ్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనము కలిపేసుకోవాలండి. ఈ విధంగా లైన్ కలిపేసుకొని చంక వైపు వచ్చేసి మనము ఒక 1 ఇంచ్ అనేది పై వైపుకి మార్కింగ్ వేసుకొని ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా డ్రా చేసుకొని అదేవిధంగా చంక వైపు కొంచెం క్రాస్ అనేది తీసుకొని మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం చివరి వైపు క్రాస్ ఏమన్నా ఉందేమో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా చెక్ చేసుకొని మనము స్కేల్ సహాయంతో లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలి. కట్ చేసి ఇప్పుడు వచ్చేసి మనము 5.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఇది బుట్ట చేతులు కాబట్టి మనము ఫస్ట్ వచ్చేసి 5.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని స్ట్రైట్ లైన్ అయితే ఒకటి డ్రా చేయాలన్నమాట. ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనము 3 ఇంచెస్కి చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 ఇంచెస్కి అనేది మార్కింగ్ వేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్లో అయితే మనము 3.5 వరకు మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము లూజ్ అనేది ఎంతైతే వచ్చిందో దాన్ని ఇక్కడ క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ 6.5 ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత ఈ కింద వైపు మార్కింగ్ దగ్గర నుంచి మనం టేపుని సగానికి అయితే ఫోల్డ్ చేసుకొని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఆ వేసుకున్న సగం మార్కింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి పై వైపుకి మనం ఇంకొక మార్కింగ్ అనేది వేయాలన్నమాట. వేసిన తర్వాత షోల్డర్ దగ్గర మనము 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకొని ఈ విధంగా కర్వ్ స్కేల్తో మనం ఈ విధంగా కర్వ్ అయితే తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా మనము డ్రా చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ పార్ట్ అనేది ముడతలు అనేది లేకుండా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బుట్ట కోసము మనము పై వైపున ఒక 2 ఇంచెస్కి అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక 2 ఇంచెస్ వరకు మనము పై వైపుకి మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము ఒక 1.5 ఇంచ్కి ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున మార్క్ చేసుకొని ఈ కింది వైపు కర్వులోకి పైనుంచి ఈ విధంగా లైట్గా కిందకి డ్రాయింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మనము ఒకవైపు అయితే క్రాస్ అనేది తీయాలండి.
ఈ విధంగా హ్యాండ్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత కింది వైపున వచ్చేసి మనము పట్టీ అనేది వేయాలన్నమాట. బుట్ట చేతుల కింద పట్టీ కుట్టుకోవడం కోసము ఒక 5 ఇంచెస్ వెడల్పుతో మనం ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా వేసుకున్న మార్కింగ్ ప్రకారం మనము కటింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్ పార్టింగ్ అనేది కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలన్నమాట. అంటే బ్లౌజ్ పీస్ని తీసుకొని మనము ఈ లైనింగ్ పార్ట్ని బ్లౌజ్ పీస్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను అనమాట. బోర్డర్ సైడ్ వచ్చేసి మనము కింద పట్టీ కోసం కట్ చేసుకున్నాం కదా, ఆ యొక్క క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ అయితే కట్ చేయాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మనము కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. నేను ఎగ్జాక్ట్గా అయితే కట్ చేయట్లేదండి. నేను కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా తర్వాత అయితే కట్ చేస్తాను అనమాట. కొత్తగా కుట్టేవారైతే మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకుంటే కొంచెం అటు ఇటుగా అయిపోయి క్లాత్లు అనేది సరిపోవు అనమాట. సో దానికోసం మనము ఈ విధంగా ఎక్స్ట్రా అనేది క్లాత్ ఉంచుకోవడం వల్ల కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే కొత్త వారికైనా సరే ఈ క్లాత్ అనేది సరిపోకపోవడం అనేది జరగదండి. సో ఈ విధంగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము గ్లూ సహాయంతో వీటినైతే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని రెండింటిని కూడా అంటించేయాలండి. ఈ విధంగా అంటించడం వల్ల ఏంటంటే మనం కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా, అదేవిధంగా ముడతలు అనేది లేకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా hand part, back part, front part మొత్తము కూడా మనం గమ్ పెట్టేసి అంటించేసుకోవాలన్నమాట. ఈ విధంగా అంటించుకున్న తర్వాత ఈ యొక్క ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా మనము స్టిచ్చింగ్ అనేది చేసేటప్పుడు కట్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్ మొత్తము కూడా మనము ఐరన్ అనేది చేసుకోవాలి. వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా మనం ఐరన్ చేసుకోవడం వల్ల టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. కుట్టేటప్పుడు అటు ఇటు జరిగిపోవడం అలా జరుగుతుంటాయి కదా. కొత్త వారికి అయితే ఈ విధంగా అంటించుకోవడం కోసమే మిషన్ మీద హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. ఈ విధంగా మనము గ్లూ సహాయంతో వీటిని ఐరన్ చేసుకుంటే వెంటనే మనము నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కుడతామో ఆ విధంగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా టైం అనేది వేస్ట్ అవ్వదండి. అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. కాకపోతే అంటించేటప్పుడు ఏంటంటే మనము ఉల్టా పార్ట్ చూసుకొని ఒకసారి అంటించుకోవాలన్నమాట. అదేవిధంగా మనము క్రాస్ తీసిన పీసెస్ ఉంటాయి కదా, అవి రెండు ఒకే వైపున కాకుండా రెండు అలాంటివి చెక్ చేసుకుంటూ మనం అంటించేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో దీని యొక్క స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేస్తానండి. Thanks for watching.